మండలం అనంతసాగర్ గ్రామంలో ఉన్నాము. సో ఈ గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు ఎలా ఉంది, సో పథకాల పనితీరు బాగుందా లేదా అని తెలుసుకోవడానికి ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టడం ఉంది. ఇక్కడ మనకి ఏంటంటే కొందరు మహిళలు ఉన్నారు. సో ఈ మహిళలను కూడా కొంచెం అడిగే అడిగే ప్రయత్నం చేద్దాము. అమ్మ, మీ పేరు? అమ్మ, ఈ ఈ గ్రామంలో ప్రభుత్వం యొక్క పనితీరు ఎలా ఉందని మీరు భావిస్తున్నారు?
మంచిగానే ఉన్నది.
అమ్మ, మీకు పథకాలు మీకు అందుతున్నాయా? కాంగ్రెస్ పథకం ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు. అమ్మ, మీకు నచ్చిన పథకం ఏంటి?
నచ్చింది ఏం లేదు. అందరు నచ్చుతారు. ఒకరు నచ్చుతారు, ఒకరు నచ్చరు కదా అందరు.
అమ్మ, మీకు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క కొన్ని పథకాల్లో మనకి ఎస్పెషల్లీ మనకి మహిళలకి కొన్ని పథకాలు ప్రవేశపెట్టారు కదా.
పెట్టారు.
మహిళ ఇప్పుడు ఎల్పిజి కానీ లేకపోతే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కానీ, ఆ పథకాలు ఎలా ఉన్నాయని మీరు భావిస్తున్నారు?
మంచిగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయి. అమ్మ, మీకు ఈ గ్రామంలో మీ అంటే మీ ఇంట్లో ఎవరైనా నిరుద్యోగులు ఉన్నారా అమ్మ?
ఎవరు లేరు.
ఎవరు లేరు. నిరుద్యోగ భృతి మీ చుట్టుపక్కల ఎవరికన్నా మీకు అందుతున్నట్టు మీకు అనిపిస్తుందా
ఏమి లేదు.
అమ్మ? రెండోది, ఈ గ్రామంలో మనకి రైతులకి యూరియా బస్తాలు పంపిణీ కార్యక్రమం ఏమైనా జరుగుతుందా అమ్మ?
ఆ! జరుగుతానే తెచ్చుకుంటాను, తెచ్చుకుంటాను.
ఇందిరమ్మ ఇల్లు పథకం యొక్క పనితీరు ఎట్లా ఉందమ్మా?
అవి కొందరికి వచ్చినాయి. ఆ!
కొందరికి వచ్చాయి.
కట్టుకుంటాను.
సరే. సో ఈ గ్రామంలో మనకి అభివృద్ధి విషయంలో మేము కొన్ని ప్రశ్నలు అమ్మా. మనకి రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అన్నీ బాగున్నాయమ్మా? సక్రమంగా పనిచేస్తున్నారా?
ఆ! ఆ! ఇప్పుడు ఈ రోడ్డు సుత వత్తదంటాను.
మున్సిపాలిటీ సిబ్బంది ఇప్పుడు పనితీరు బాగుందంటారా?
హ్మ్.
ఈ గ్రామంలో మీకు సర్పంచ్ పేరు చెప్తారమ్మా?
ఆ! రత్నాకరు అది మన రత్తు పటేలు ఉన్నాడు. జీవన్ పటేల్.
ఇప్పటికిప్పుడు ఈ గ్రామంలో ఎన్నికలు జరిగితే, సర్పంచ్ ఎన్నికలు జరిగితే ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది, ఏ పార్టీ వస్తే బాగుంటుంది మీరు కోరుకుంటున్నారు?
జీవన్. హ్మ్. ఎవరొచ్చేది తెలవదు ఇగ. యాహ్! ఎవరొచ్చేది తెలవదు ఇగ. మనకు తెలవదు ఆ సంగతి.
ఓకే, ప్రస్తుతానికైతే కాంగ్రెస్ యొక్క పనితీరు బాగుందని మీరు భావిస్తున్నారు, అంతే కదమ్మా?
ఆ! ఆ! అప్పుడు మంచిగానే ఉన్నాయి అన్నీ.
అమ్మ, మీ ఎమ్మెల్యే పేరు చెప్పగలుగుతారా?
ఎమ్మెల్యే పేరు రా మన ఆహ్, మన రాజు మన నాగరాజు.
నాగరాజు సార్.
నాగరాజు.
సరే అమ్మ, ఇప్పుడు మనకి ప్రస్తుతం ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే నాగరాజు గారి యొక్క పనితీరు ఎలా ఉందని మీరు భావిస్తున్నారు?
ఆ! మంచిగానే ఉన్నారు.
బాగానే ఉంది.
హ్మ్.
ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంటాడమ్మా?
ఆ! వత్తాడు.
వస్తాడు.
ఆహ్, ఏదైనా ఆపదొచ్చినా వత్తాండు ఈ ఊరికి.
రైట్. ఇది ఈ గ్రామ ప్రజల యొక్క అభిప్రాయము.
హ్మ్.
సో ప్రస్తుతం మనకి ఏంటంటే పక్కన కూడా ఒక ఆయన ఉన్నాడు వ్యక్తి, ఈయన కూడా మనం ఏంటంటే అభిప్రాయం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అన్న, మీ పేరు?
రఘు.
అన్న, మీకు ఈ గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు ఎలా ఉందని మీరు భావిస్తున్నారు?
మంచిగానే ఉన్నదని భావిస్తాను.
ఓకే. సో ఇందిరమ్మ ఇల్లు అనేది కాంగ్రెస్ ప్రవేశపెట్టిన పథకంలో ఒక మొదటి పథకం కదా, ఆ ప్రభుత్వం యొక్క ఈ పథకం పనితీరు ఎలా ఉందని మీరు భావిస్తున్నారు?
హ్మ్. కొంతమందికి వచ్చినాయి.
ఓకే, కట్టుకుంటున్నారు.
వాళ్ళు కట్టుకుంటారు మంచిగానే ఉంది.
రెండవది, ఇప్పుడు మనకి ఈ గ్రామంలో నిరుద్యోగులు ఉన్నారా అన్న?
ఉండవచ్చు.
నిరుద్యోగ భృతి అంటే ఇప్పుడు మనకి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తామని ఒక వాగ్దానం చేయడం కూడా జరిగింది.
హ్మ్.
మరి మీ గ్రామంలో నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి అందుతుందా లేదా?
కొంతమందికి అందింది. కొంతమందికి అందలేదు.
అందటం లేదు.
హ్మ్.
సో ఇప్పుడు ఈ గ్రామంలో అభివృద్ధి పనితీరు ఎలా ఉంది సార్?
బాగానే ఉంది.
రైట్. సో మనకి మున్సిపాలిటీ సిబ్బంది కానీ సర్పంచ్లు ఎప్పటికప్పుడు మనకి అందుబాటులో ఉంటారా?
ఏం ఆ! ఆ! ఉంటారు.
సో మీ